Hi friends, welcome back to my channel Kala Tulasi vlogs. అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోతే మా ఊర్లో కాదు, ఆ వెంకటేశ్వర స్వామి గుడి ఉంది. ఆ గుడిలో దొంగలు పడి 2 నెలల క్రితం వెండి ఆభరణాలు స్వామివారి అన్నీ కొట్టేసుకెళ్ళారు. ఆ దొంగలు దొరికి వడ్డీతో సహా ఇచ్చారు. ఇంకా అది తెలిసి నా పార్లర్కి వచ్చే ఒక అమ్మాయి ఇక్కడ రంగోలీ వేసాను చూడక్క అంటే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అందరు కూర్చొని ఉన్నారు. వారి ఎదురుగా వచ్చాను గంట మోగించాలని. మేము గుళ్ళో అలా కాళ్ళు పెట్టామో లేదో హారతులు ఇవ్వాలి అన్నారు. అప్పుడు దాకా అక్కడ స్వామివారి ముందు కూర్చున్న వాళ్ళంతా లేశారు. ఇంకా మేము ఫాస్ట్గా వెళ్ళిపోయి స్వామివారి ముందు అలాగా నిలబడితే పక్కన ఉన్న వాళ్ళు మేము ఎప్పటి నుంచో ఇక్కడ కూర్చున్నాం, కానీ వీళ్ళు ఎంత బాగా ఇప్పుడు వచ్చి అంటే స్వామివారిని కన్నులు నిండుగా హారతిని చూస్తే స్వామివారి ఎదురుగా ఉండి గంట మోగిస్తూనే ఉన్నాను. నాతో గంట కొట్టించుకోవాలనుకుంటున్నావు నాయనా నువ్వు అని 2 సార్లు గంట పంచహారతులు అయిపోయేదాకా గంట మోగించాను. నా పక్కన ఉన్న వాళ్ళకి చాయిస్ ఇచ్చినా వాళ్ళకి గంట అందలేదు, కొట్టలేకపోయారు. కంటిన్యూగా 10 నిమిషాలు నేనే గంట మోగిస్తూనే ఆ బంగారు నాయన్ని ఆ హారతుల మధ్యలో అలాగే చూస్తూ ఉండిపోయాను. ఎంత భాగ్యం చేసుకున్నా నాయన, నాతో నువ్వు గంట కొట్టించుకోవాలనుకుంటున్నావా అని. అలాగా హారతి వెలుగులో చూడండి వెంకటేశ్వర స్వామి ఎంత బాగా అసలు వడ్డీతో సహా వసూలు చేసుకున్నాడండి వెంకటేశ్వర స్వామి అన్ని నగలన్నీ. ఇంకా గంట ఎక్కడ ఆపకుండా అలాగే మోగిస్తూనే ఉన్నాను ఆ హారతులన్నీ అయిపోయేదాకా. మీరు హారతి తీసుకోండి.
గోవిందా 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 గోవిందా. గుడి మొత్తం భక్తులతో కిటకిట అంటుంది. కానీ గంట కొట్టే ఛాన్స్ ఎవరికి రాలేదు, నాకు వచ్చింది. నేను ఒక్కసారి రెండుసార్లు పంచహారతులు ఇచ్చారు, మొత్తం 5 హారతులు ఇచ్చారు. ఒక హారతి తర్వాత పక్కన వాళ్ళకి ఛాన్స్ ఇచ్చాను, కానీ వాళ్ళెవరికి గంట అందలేదు. గంట మోగిచ్చే భాగ్యాన్ని నాకు ఇచ్చావా నాయనా అని ఆపకుండా గంట మోగిస్తానే ఉన్నాను. ఇంకా స్వామి ఆభరణాలన్నీ వచ్చినాయి చూడండి, అవే ఇక్కడ ధరించి ప్రక్షాళన చేసి గుడి శుద్ధి చేసి ఈ హోమాలు చేసి చేసిన కార్యక్రమానికి ఆ వెంకటేశ్వర స్వామి నన్ను పిలిచాడు. నేను గంట కొడతా వీడియో తీయటం వల్ల వీడియో ప్రాపర్గా రాలేదు, అడ్జస్ట్ అయిపోండి. హారతి మీరు తీసుకోండి. పంచహారతులు మిస్ అవ్వకుండా తీసుకున్నాను బంగారు నాయన్ని. ఆ హారతుల మధ్య కలకల్లాడుతున్నారు స్వామి, నాకు ఎంత భాగ్యాన్ని ఇచ్చావు నాయన అని అలా దండం పెట్టుకొని ఇంకా వాసవాంటికి, రమాంటికి, ప్రసన్నక్క ముగ్గురు త్రిమూర్తులు వచ్చి నన్ను గుడికి తీసుకొని వెళ్ళారు. మా హస్బెండ్ వద్దన్నారు, కానీ త్రిమూర్తులే నన్ను గుడికి తీసుకెళ్లారు.
గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. మరి మంగళవారము తెల్లవారుజామున 4:30 నుండి ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది స్వామివారిది. స్వామివారి ఉత్సవ విగ్రహాలు తెల్లవారుజామున పూజా కార్యక్రమం చేసి 4:30 నుండి పూజా కార్యక్రమం అయినమ్మడే ఉత్తర ద్వారం గుండా స్వామివారి దర్శనం ఉంటుంది. కావున ఆ రోజు అందరూ కూడా వచ్చి స్వామివారిని విశేషంగా అలంకారం చేసి ఉంటుంది. స్వామివారిని దర్శనం చేసుకొని వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరూ కూడా పాత్రం కావాలని కోరుకుంటున్నాము. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
గోవిందా.
ఎక్కడ వచ్చేది? పక్కన స్వామి రివర్స్లో స్వామి.
వాసవాంటి కనపట్ల.